ఇగో చూడుండ్రి, మక్కబుట్టతోని ఇంకొక ఎరైటీ పకోడానైతే తీసుకొచ్చిన నేను. ఇక చేస్తుంటే చేస్తుంటేనే ఇక సగం అయితే తినేస్తా నేను. ఇక చూడుండ్రి, ఉడుకుడుకు తింటుంటేనైతే ఇంకా సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇక వీడియో మొత్తం చూస్తే నేను ఏమేమి వేసినా, ఎట్లెట్లా చేసినా, ఏం కథ అనేది అర్థమవుతుంది మీకు. ఇక చూడుండ్రి ఎంత మంచిగా కొడుతుందో కళ్ళకు గిట్లా. ఇక ముందుగాల చూడుర్రి, దానికోసము ఒక కట్ట పాలకూరనైతే మంచిగా గిట్ల సన్నగా అయితే కోసుకోవాలి మనము. కోసుకొని ఇక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే సన్నగా కోసుకోవాలి. గిట్ల మంచిగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక ఒలిచి పెట్టుకున్న మక్క బుట్టలు పచ్చివి అనమాట. ఇక మంచిగా గిట్ల జారు తీసుకొని అందులోకి వేసేయాలి. అందులోకి వేసి గింతంత అల్లం ముక్క వేసి ఉప్పు వేసి మంచిగా బరకగానైతే పట్టుకోవాలి. ఉల్లా ముందుగా అలా చూడుర్రి, నేను పట్టి చూపిస్తున్నా, గట్లయితే పట్టాలి ముందు. మరి మెత్త పేస్ట్ లాగా పడితే మనకు ఆ టేస్ట్ అనేది అర్థం కాదనమాట మక్కబుట్టది. తర్వాత ఇక ఇంకొక బౌల్లో చూడుర్రి, పొడవుగా సన్నగా కోసుకున్న ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, కోసి పెట్టుకున్న పాలకూర, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి ఇక మంచిగా విసకాలి. ఉల్లిగడ్డలల్లో పాలకూరల నీళ్ళు వస్తుంటాయి అనమాట. ఆ నీళ్ళతో మంచిగా కలపాలి. కలిపినాక చూడుర్రి, మనం పట్టి పెట్టుకున్నాం చూడుర్రి మక్క బుట్టలది, గదైతే వేసుకోవాలి. ఇలా ఇట్లా బరకగా ఉండాలన్నమాట. అది వేసుకొని మళ్ళీ ఒక పరి మళ్ళీ కలుపుకోవాలి. తర్వాత ఇక చెంచాడు జీలకర్ర వేసి మంచిగా బేసన్ పిండి వేసేయాలి. మనకు జర పకోడీలకు ఇట్లా ముద్ద లెక్క రావాలి కదా, ఉట్టి వీటితోటి అయితే మనకు కాదు పకోడీలు. కొంచెం శనగపిండి వేసుకొని ఇగో గిట్లా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా విసకాలన్నమాట. ఇక అందులో నీళ్ళతోనే మనకి మంచిగా అయితే పకోడీలు కర్రుం కుర్రుం కర్రుం కుర్రుం అంటే గిట్లా వానలు పడుతున్నాయి అని ఇక నేను గిట్ల అయితే చేసిన. ఇక మక్కబుట్టలతో ఎన్నో తీర్లు స్నాక్స్ అయితే చేయొచ్చు కదా, గండ్లకి ఇది ఒకటి అనమాట. ఇక చూడుర్రి, పొయ్యి ముట్టించుకొని ముందుగాల తర్వాత ఇక కడాయి పెట్టుకొని మనకి ఎరికైనా ఇక డీప్ ఫ్రై చేసుకోనికే నూనెనైతే పోసుకోవాలి కడాయిలో. నూనె నిండా పోస్తేనే ఇక పకోడీలు అనేది క్రిస్పీగా అవుతాయి అనమాట మనకు మంచిగా. చూడుర్రి, నూనె అయితే ఇక ఉడుకుడుకు బాగా మసిలింది. మసిలిన నూనెలో గిట్ల వేసిన నేను పకోడీలు వేసి ఇక ఒక్క రెండు నిమిషాల పాటు వేయించుకున్నామంటే ఇక మంచిగా కరకరని పాల కార్న్ పకోడానైతే రెడీ అవుతుంది మనకి. makkabutta పాలకూర వేసుకొని గిట్ల అయితే చేసుకొని రుల్లా. మేమైతే గియ్యాల ఇట్లనే చేసుకొని తిన్నాము. నచ్చితే మొత్తం చూసి ఒక లైక్ చేయండి. చేసి ఇక మీరు కూడా మీ పిల్లలకైతే గిట్ల చేసి పెట్టుర్రి. ఉంటా మరి, మళ్ళీ మంచి మంచి స్నాక్స్ తోటి అయితే మీ ముందుకు వస్తా. Bye bye.